నువ్వు టీవీ షోకి వాళ్ళు వాళ్ళకి చెప్పే వచ్చావా ఇక్కడికి?
లేదు మేడం.
వాళ్ళకి తెలియదు. సో వాళ్ళకి అసలు ఈ ప్రాబ్లమే తెలియదు. వాళ్ళు నీకు హ్యాండ్ ఇచ్చారన్న సంగతే తెలియదు.
తెలియదు మేడం.
మాక్సిమం మేము కూడా చూస్తామమ్మా, ఆయన వర్షన్ ఏంటో తెలియదు కదా.
వాళ్ళని కూడా పిలిపించడం జరిగింది, చందు గారిని అండ్ అలాగే వాళ్ళ మదర్ని కూడా పిలుస్తారు. రండి.
చందు గారు వాళ్ళ మదర్ కూడా.
నమస్తే.
నమస్తే, కూర్చోండి.
కూర్చోండి
నమస్తే చందు గారు. అమ్మ మీ పేరు?
నా పేరు లక్ష్మి.
లక్ష్మి గారు. లావణ్య గారు ఫస్ట్ నుంచి ఏం జరిగింది అసలు, మీ రిలేషన్ ఎప్పటి నుండి స్టార్ట్ అయింది, దాని తర్వాత రూమ్ తీసుకొని ఉండడం అండ్ ఇప్పుడేమో ఆవిడని కాదు అని చెప్పేసి అంటున్నారంట. సో ఆవిడ ఆవిడ వర్షన్ అంతా కూడా చెప్పారు, ఆవిడ బాధ అనేది వ్యక్తపరిచారు ఇక్కడ. మీరేమంటారు? అసలు నిజమేనా మీరు ఆ అమ్మాయిని లవ్ చేయడం నిజమేనా?
నిజమే అండి.
రూమ్ తీసుకొని ఉండడం నిజమేనా?
నిజమే మేడం.
మరి ఏం జరిగింది
అంటే తను నేను కలిసి వర్క్ చేసేవాళ్ళం. అప్పుడు వన్ ఇయర్ వరకు తను నాతో బాగానే ఉన్నది. దాన్ని చూసి నేను కొంచెం తను మంచి అమ్మాయి లాగా ఉంది కదా, పైగా పేరెంట్స్ ఎవరు లేరు అంటున్నారు అనేసి కొంచెం.
ఇది రియల్ లవ్వా సింపతి లవ్వా?
సింపతి కాదు మేడం, రియల్ లవ్వే.
క్యారెక్టర్ బాగుంది మంచి అమ్మాయి అనుకుని లవ్ చేశారు.
పైగా అమ్మా నాన్న కూడా లేరు కదా, వాళ్ళ వాల్యూ తెలిసి ఉంటది, నా అమ్మా నాన్న బాగా చూసుకుంటది అనేసి దాని మీద తనకి ఒక రోజు ప్రపోజ్ చేశాను మేడం, తన బర్త్డే రోజు.
కరెక్ట్.
తను కూడా యాక్సెప్ట్ చేసింది. నేను అమ్మ నాన్న కూడా చెప్పాను. అమ్మ నాన్న కూడా ఫస్ట్ ఒప్పుకోలేదు, కానీ ఏమ్మా నాన్న ఒప్పుకోరు ఫస్ట్. ఇంకా నా మాటకి విలువ ఇచ్చి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. తర్వాత మా ఇద్దరికి పెళ్లి చేద్దాం అనేసి ముహూర్తాలు కూడా చూశారు. డేట్ కూడా ఫిక్స్ చేద్దాం అనే లోపు మా దూరపు చుట్టాలు వేరే వాళ్ళు చనిపోయారు. చనిపోవడం వల్ల అది చుట్టూ అది అంటారు కదా మేడం, దానివల్ల కొంచెం పెళ్లి వాయిదా పడింది. అలా
ఇదంతా మీ గురించి ఇప్పటివరకు ఆవిడ మంచిగానే చెప్పారండి. రూమ్ తీసుకున్నా కూడా కొద్ది రోజులు బాగానే ఉన్నారు, దాని తర్వాతే ఆయన ప్రవర్తన అంతా మారింది అని చెప్పేసి అంటున్నారు. దాని గురించి చెప్పండి.
ఇప్పుడు టూ టూ థింగ్స్ క్లారిటీ ఇవ్వాలి చందు. మీరు మీరు చెప్పే స్టోరీ, ఆ అమ్మాయి చెప్పే స్టోరీ కరెక్ట్ గానే ఉంది. ఏ మీ ఇంట్లో లైన్ గా ఒకటి రెండు క్యాజువాలిటీస్ జరిగిన తర్వాత ఈ అమ్మాయి మీద అప్పటి వరకు ఉండేటటువంటి అభిప్రాయం ఏమైనా మారిందా? రెండోది, లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉండటానికి మీకు ఎంత సానుకూలత ఉంది, దానివల్ల మీ పేరెంట్స్ మీద మీరు ఎంతో ఒత్తిడి పెట్టించారు, ఒక ఆడపిల్లని ఈ విధంగా లివ్ ఇన్ రిలేషన్షిప్ లో అవతల వైపు కుటుంబ సభ్యులు ఎలా పంపిస్తారు అనేటటువంటి దాన్ని బట్టి మీ మనసు ఏమన్నా మారిందా? లివ్ ఇన్ రిలేషన్షిప్ గురించి మీరు ఓకేనా?
ఓకే సార్. తను మాట మాట్లాడితే నేను చనిపోతా అనేసి బెదిరిస్తారు సార్.
బెదిరింప అంటే తనకు అలా అనిపిస్తుందేమో బెదిరింపు అది.
అంటే తను
మీ దృష్టిలో అది బెదిరింపు కింద లెక్క.
ప్రతిసారి ఒకసారి అయితే అలా మేడం, ప్రతిసారి అదే వర్డ్ రిపీట్.
మీకు అప్పుడు అర్థమైందా ఈ పిల్లకి చిన్నప్పుడే మంచి పెద్ద అటాక్ పడటం వల్ల ఏమైనా డిప్రెషన్, సైకలాజికల్ ఏదైనా ప్రాబ్లం ఉందేమో, సైకాలజిస్ట్ ఎవరి దగ్గరికైనా తీసుకెళ్దామని?
నేను చాలా సార్లు అడిగాను మేడం.
అంటే నేనేమైనా పిచ్చిదానిలా కనిపిస్తున్నానా, సైకాట్రిస్ట్ ఏంటి, అలా రివర్స్ నా మీదే అయిపోతుంది. ఇలా ప్రతిసారి చచ్చిపోతానని మా అమ్మ వాళ్ళు ఒప్పుకోలేదు, నేను ఎలాగో ఒప్పించాను. ఇవన్నీ దాటుకొని
మాక్సిమం మీరైతే ఒక కుర్రాడిలాగా కుటుంబాన్ని యాక్సెప్ట్ చేయించారు, ఎంతవరకు బాగానే ఉంది.
ఉమ్,
అసలు సహజీవనంగా ఒక ఇల్లు తీసుకొని పెట్టాలి అన్నంత ఏ పోయింది ఎవరో బయట చుట్టాలి కదా. పెళ్లి చేసుకోవాలనుకుంటే చేసుకొని ఒక కుటుంబం లాగా మీరిద్దరు ఉండాలి. మీరు లివింగ్ లోకి వెళ్ళడానికి కారణం ఏంటి? లక్ష్మి గారు మీరు ఎట్లా యాక్సెప్ట్ చేశారు? రేపు పొద్దుట పిల్లాడిని ఏమనుకుంటారు, చుట్టాలు ఏమనుకుంటారు, ఈ అమ్మాయిని కోడలుగా ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు, ఈ పిల్ల ఏంటి రెండు నెలల ముందు నుంచే ఆ, సహజీవనం చేసేస్తుంది వీళ్ళు ఈ- అని తప్పుగా మాట్లాడడానికి అవకాశం ఉంది కదా.
తను వచ్చింది మేడం మా దగ్గరికి వచ్చి, ఇంటికి వచ్చి ఇలా చచ్చిపోతాను నేను, నాకు ఈ- నన్ను
అప్పుడు ఏ గుడికి తీసుకెళ్లి పెళ్లి చేసి పడేయాలా?
వేరే వేరేగా పెట్టకపోతే నేను ఇక్కడే చచ్చిపోతాను, పొడి చేసుకోమంటారా నన్ను, ఏం చేయమంటారు,
ఓర్ని, అప్పుడు నీకు భయమే లేదా రేపు పొద్దుట పిల్లోడిని ఏం చేస్తుందా అని?
ఏ- ఏం చేయమంటారు?
మరి ఇప్పుడు మీరు వేరే పెళ్లి చేస్తానని చందుకు అన్నారు కదా, మరి ఇప్పుడు అప్పుడు అదే వస్తది. ఇప్పుడు నిజంగా ప్రయత్నం చేస్తదేమో భయంగా ఉంది మాకు.
ఉమ్, అనేసి అనేసి అన్నారు మేడం. తను తనంటే సర్లే మేము నువ్వే నిన్నెందుకమ్మ చంపిడు, నీకు ఎవరు లేరు, నేనే నీకు తెలియ అన్ని విధాలుగా చూసుకోవాలి కదా, నేను నేను చూసుకుంటాను.
అరే భాయ్, మీకు సహజీవనం వరకు మీకు హండ్రెడ్ మార్క్స్ పడుతున్నాయి. సహజీవనం దగ్గర నుంచే ప్రాబ్లం స్టార్ట్ అయ్యింది. ఒకటి సహజీవనానికి పంపించడం హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. మీరంతా ఒక ఫ్యామిలీ, వీళ్ళేం వేరే కంట్రీలో వేరే స్టేట్లలో లేరు. జాబ్ కోసం రెండు ఇళ్ళు ఎందుకు, ఈ అమ్మాయికి జాబ్ లేదని ఒక ఇంట్లో సర్దుకోవడానికి. అందరూ యాక్సెప్ట్ చేసిన తర్వాత ఒక ఇంకేదైనా ఆల్టర్నేట్ ఉందా అని పంతులను అడిగి ఒకటి పెళ్లి చేయాలి, లేదా ఈ అమ్మాయి మిమ్మల్ని అంత ప్రెజర్ పెడుతుంటే డాక్టర్స్ దగ్గరికి తీసుకెళ్ళాలి. అసలు ఏంటి రియాలిటీ? ఈ అమ్మాయితో జీవిత ఒక్క నిమిషం అమ్మ, ఈ అమ్మాయితో జీవితకాలం అబ్బాయి క్యారీ అవుట్ అవ్వగలడా లేదా అనేది ఒకటి డెసిషన్ తీసుకోవాలి. వాళ్ళు డాక్టర్ దగ్గరికి వస్తాము అంటేనే మీరు ఈ స్టెప్ ముందుకెయ్యాలి తప్ప మీరు భయపడిపోయి ఏం భయపెట్టిందమ్మా?
ఇంటికి తీసుకొచ్చి పెట్టుకున్నాను మేడం నేను. అలా చేస్తున్నాను చెప్పి వీళ్ళిద్దరు గొడవలు పడుతున్నాయంటే నేను ఇంటికి తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఇంటికి తీసుకొచ్చి పెట్టుకున్న తర్వాత వీళ్ళిద్దరు పెద్ద పెద్ద కేకలు, ఆ అమ్మాయి కేకలు ఇంట్లోంచి మాకు అసలు నిద్ర అనేది లేదు మేడం. ఆ అమ్మాయి వచ్చిన దగ్గర నుంచి ఏ నరకం అనిపించాం మేడం, మన నిద్ర కూడా లేదు మేడం మాకు. ఆ పిల్లని కాపలా కాసుకొని ఒక తెల్లిలాగా నేను అలా ఉండేదాన్ని.
లక్ష్మి గారు, ఇంకా ప్రతి అడుగులో ఈ అమ్మాయి ప్రతి దాంట్లో మీరు ఇది చెయ్యండి లేదంటే చచ్చిపోతాను, మీరు ఇది చెయ్యండి లేదంటే చచ్చిపోతాను అనే మాట అంటే మీరు మీ పరిస్థితి ఏంటి అంటున్నా.
అదే కదా మేడం, మేము మేము కూడా
అప్పటికి ఆ ప్రెజర్ కి తప్పించుకోవడానికి అరే మన ఇంట్లో చచ్చిపోవడం కంటే ముందు ఏదో విడిగా కాపురం పెట్టండి రా అని పంపించుంటారు మీరు. ఎందుకంటే ఏ తల్లిదండ్రులు సహజీవనానికి యాక్సెప్ట్ చేయరు.
పంపించరు కదా మేడం.
ఆ, ఓకే పంపించారు. మరి అప్పుడైనా మీరు సరే స- వేరే ఇల్లు తీసుకొని మన ఇద్దరం ఉండాలంటే డాక్టర్ దగ్గర కౌన్సిలింగ్కి వెళ్దామని మీరు ఎందుకు అనుకోలేదు?
నేను చెప్పాను మేడం చాలాసార్లు, చెప్పడానికి నచ్చ చెప్పడానికి ట్రై.
ఏమ్మా ఏంటి తల్లి నువ్వు, నిన్ను కాపాడడానికి ఒక మంచి అబ్బాయి దొరికాడు, ఒక మంచి కుటుంబం దొరికింది. వాళ్ళు ఒక ట్రీట్మెంట్‌కి వెళ్దాం. కౌన్సెలింగ్ కౌన్సెలింగ్‌కి వెళ్ళడానికి ఏంటి మీకు ప్రాబ్లమ్?
వాళ్ళు అలా ఏం మాట్లాడలేదు మేడం. నేనేం అనలేదు మేడం అలా.
ఆ! నీ ముందే చెప్తున్నారు కదా! సూసైడ్ అటెంప్ట్ మాకు చెప్పావు నువ్వు.
సరే, గట్టిగా అరుస్తున్నావంట, పొడి చేసుకుంటానని చెప్పేసి.
నీ మంచి కోసమే కదమ్మా! ట్రీట్మెంట్‌కెళ్తే అన్ని క్లియర్ అవుతాయి.
అలా ఆలోచన వస్తుందని ఒకసారి అన్
నువ్వు ఇక్కడ నిదానంగా ఇలా చెప్తున్నావు కానీ అక్కడ వాళ్ళు చెప్పే వర్షంలో వేరేలా ఉందమ్మా.
లేదు మేడం అలా.
వాళ్ళు మీరు ఒక్క మేడం ఒక ఒక ఆలోచించండి మీరు ఒక్కసారి. నేను అలా అనుకుంటా ఈ అమ్మాయిని నేను నా దగ్గర పెట్టుకోను.
అక్కడి దాకా ఏమనట్లా. సరే స వదిలించుకోవడానికి సహజీవనం పెట్టారు. ఫిజికల్‌గా ఎందుకయ్యా కమిట్ అయ్యావు? ఉంటదో ఊడిద్దో తెలియని రిలేషన్‌కి.
అంటే
మళ్ళీ అక్కడ కూడా బ్లాక్మెయిల్ చేసిందా చచ్చిపోతానని?
ప్లేస్ ఇప్పుడు పెళ్లి చేసుకుందామనే లివింగ్ లో ఉన్నా- ఉన్నాం మేడం. ఆ, అంటే తను ఒంటరి
నీకు అసలు అర్థం కాలేదా? ఇంట్లో నుంచే వాళ్ళు భయపడి మీకు సహజీవనం పెట్టారు. ట్రీట్మెంట్ లేకుండా ఈ అమ్మాయితో కంటిన్యూ అవడం డేంజర్. ఏ క్షణాన్ని ఏం చేసుకుంటుందో, నన్ను జైల్లో వేస్తారా బాబు అని నీకు అనిపించలేదా?
నేను మార్చుకుందాను అనుకున్నాను మేడం, అందుకే కదా లవ్ చేశాను. అలా మధ్యలో ఎలా వదిలేస్తాను అనేసి
తనకి ఎవరు లేరు కదా అనే విధంగా మేము ఏదో ఉందాం కదా అనేసి మేము అనుకున్నాం.
మిమ్మల్ని పూర్తిగా అమ్మాయి నమ్మితే మీరు చెప్పినట్టు హాస్పిటల్‌కి డాక్టర్ దగ్గరికి రావాలి ఆవిడ. ఆ పని ఆవిడ చేయలే. అప్పుడే మీ జాగ్రత్త మీరు పడాలి. మీరు మంచోళ్లే కానీ జాగ్రత్త అంటూ ఒకటి ఉండాలి కదమ్మా. ఆవిడకేదో ఉద్ధరిద్దాం అనుకుంటే ఇప్పుడు వెళ్ళి ఏమైనా కేసు వేసిందంటే అబ్బాయి జైలుకి వెళ్ళాలి కదా.
సరే, మొత్తం ఈ రెండు నెలల పాటు జరిగినటువంటి రిలేషన్షిప్ లో, లివ్ ఇన్ రిలేషన్షిప్ లో అసలు మీ ఇద్దరి మధ్యన ఏం జరిగింది? ఆ అమ్మాయి చెప్పింది ఒకటి, నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా? ఫోన్లు, మెసేజ్లు, వేరే అమ్మాయి.
ఆ, తను లివింగ్ లో ఉందాం, నేను ఒంటరిగా ఉండలేకపోతున్నాను, పెళ్లి చేసుకునే వరకు నేను అంత టైం ఉండలేను, మన ఇద్దరం ఉందాం అనేసి అన్నది సార్. సరే తను కూడా తన మంచి కోసమే అనేసి నేను కూడా లివింగ్ లో ఉన్నాను సార్. ఉన్న ప్రతిసారి ఉన్న టూ మంత్స్ ఉన్నాం సార్. ఆ టూ మంత్స్ లో కూడా ఇది తను వంట చేస్తే నేను ఇల్లు ఉడవాలా, ఆ, ఇల్లు కడగాల ఇలా చెప్తుంది. లేదు సరే నేను చేస్తాను, ఒక కొంచెం నాకు టైం ఇవ్వు, నేను ఎందుకంటే వర్క్ వెళ్ళాలి సార్, నాకు వర్క్ ఉంటుంది కదా, నేను సంపాదించాలి కదా.
ఉండేదే మీ ఇద్దరు మళ్ళీ పని పంపకాల గురించి పంచాయతీయా? ఓకే. ఈ మధ్యలో నువ్వేంటి మళ్ళీ వేరే మెసేజ్లు, వేరే అమ్మాయి ఏంటది?
అదంతా ఏం లేదు మేడం, తన కొలిక్ ఏదో ఆ, ఏదో వీడియోస్ రీల్స్ అలా సెండ్ చేస్తుంటే తను ఏదేదో అపార్థం చేసుకుని ఏదేదో మాట్లాడేస్తుంది. ప్రతి చిన్నదానికి గొడవలే.
నువ్వు ఒప్పుకున్నావంటగా ఇంకోసారి అలా పంపించను అలా.
లేదు మేడం. కొలిక్ అయితే లవ్ సింబల్స్ ముద్దు పెట్టుకున్నట్టు అవన్నీ వీడియోస్ పంపించరు కదా.
సరే ఆ, చందు, ఫోన్ మెసేజ్లు ఆ అమ్మాయితో అదంతా ఓకే, నువ్వు చెప్పే దాంట్లోనే నువ్వు చెప్పేది క్లారిటీ లేదు, అబద్ధం ఆడుతున్నావు అని తెలుస్తుంది. నీకు ఆ ఒక బయట అమ్మాయితో ఒక పరిచయం ఏర్పడింది, ఆ అమ్మాయితో కమ్యూనికేషన్ అనేది మొదలైంది. కానీ ఈ అమ్మాయి అంటే కనుక అయిష్టత ఎందుకు పెరిగింది? లివిన్లో ఈ అమ్మాయి అంటే అయిష్టత ఎందుకు పెరిగింది? పనుల దగ్గర షేరింగు, ఈ పని చేయాలి ఆ పని చేయాలని అంటూ ఉంటది. ఇంకా
ప్రతి చిన్నదానికి ఏదో సైకోటిక్ లాగా బిహేవ్ చేస్తుంటది సార్.
ఆ,
ఇంకా నేను ఇంకా ఒక్క మాట అనకనే ఏడ్చుకుంటూ పడుకుంటది. ఇంకేమన్నా అంటే మా నాన్న మా అమ్మ లేరు కాబట్టి నువ్వు ఇలా నన్ను ట్రీట్ చేస్తున్నావు ఆ, నేను చచ్చిపోతా.
ఈ చావు అనే పదం తర తరచూ వినిపిస్తూ ఉంటుందా?
మాటకు ముందు ఒకసారి చచ్చిపోతా, మాటకు తర్వాత ఒక చచ్చిపోతా.
ఇప్పుడు మీరు వెళ్ళిపోయి వన్ వీక్ అయింది, చచ్చిపోలేదా అమ్మాయి? ఏమా ఎందుకు ఏం ఏం చేసుకోలేదేంటి?
తను కావాలనుకున్నప్పుడు
ఆ, అంటే బతుకుతావు, పోరాడతావు, బతుకుతావు. మరి ఎందుకు తల్లి నోటి దొరదా చచ్చిపోతా చచ్చిపోతా అని? ఇప్పుడు అదే కదా రోడ్డు మీద దాకా వచ్చింది.
మా దగ్గర కూడా ఇప్పటికీ మూడు నాలుగు సార్లు అదే చెప్పావు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.